పద్ధతి ప్రకారం వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా. ప్రభుత్వ పాఠశాలలో గత 5 సంవత్సరాలు దాదాపు 9 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు.
ఎన్టీవీ ఈ కెమెరా ఊరు బుర్రలో తెంగుతున్నావు, నాకు చెడ
దానికి ఫుల్ స్టాప్ పెడతమే కాకుండా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకి ప్రజలు వాళ్ళ పిల్లలు పంపించే విధంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది.
నన్ను చెడ తెంగుతున్నావు. చూడు ఎల్సిడి మీద కెమెరా పెట్టినావు, నా ఎల్సిడి పైన కెమెరా పెట్టినావు, అందుకేనా అన్నా, లేకపోతే అన్న
దాంట్లో భాగంగా మీరు అందరూ చూస్తే ఒక పక్కన అధికారులతో సమీక్ష చేస్తూ, ఇంకో పక్కన డేటా తీసుకుని ఏ స్కూలు ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి, అటెండెన్స్ ఎలా ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడం జరిగింది.
నేను బాలు కొంచెం తలెనక ఎన్టీవీ ప్లీజ్
దాని తర్వాత ఎప్పుడన్నా నేను జిల్లాలకు వచ్చినప్పుడు, నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు
బాలు ఎన్టీవీ
ఒకరోజు ఎవరికి చెప్పకుండా, నేను మీకెక్కడ తెలుసు నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను అనుకున్న పాఠశాలలకు వెళ్ళటం జరిగింది. ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే గౌరవ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గంకి వచ్చాను, ఫలానా పాఠశాలలోకి వెళ్తున్నానని చెప్తాం జరిగింది.
నీ కేబుల్ లాక్కో రెడ్ది
మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, మీకు కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోవాలి.
అన్న కొద్దిగా ఇటు కొడుకు పెట్టన్నా, అన్న ఇటు సెంటర్ పెట్టన్నా,
ఏ ఆశయాలతో అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది
కొంచెం వెనక్కి
సెంటర్ పెట్టన్నా, కొద్దిగా కెమెరా కనిపిస్తుంది.
పాఠశాలకు వచ్చి కదా అమలు అవుతుందా లేదా, ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి, వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది.
ఏంటి గురు ఎన్టీవీ
ముందు ముందు ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను.
చిన్న కొంచెం సరిగ్గా పట్టుకో చిన్న
ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి, తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళతో చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దానిపైన కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్లీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది.
బాలు తల బాలు కెమెరాలో పోతుంది తల. భయ్యా ఇటు చూడు కొంచెం కెమెరా ఆనించావు జాగ్రత్త. నాదా ఓకే ఓకేనా చిన్న
ఈ ఆలోచనతో ఈరోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది.
బాలు నీ తల వస్తుంది బాలు, నువ్వేంటి తిరుగుతున్నావు
ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి సమాధానం చేయడానికి
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
జనవరిలో జరిగినటువంటి ఘటనలో ఒక విద్యార్థి చనిపోయాడు. అసంపూర్ణ భవనం 2 ఏళ్లుగా నిర్మాణం నోచలేదు.
సార్, అది నాడు నేడు పనుల్లో నిర్మితమైన భవనం అంటున్నారు.
నాడు నేడులో భాగంగా నిర్మించినటువంటి ఆ భవనం నిర్మాణం కాకపోవడంతో ఒక విద్యార్థి చనిపోవడం, ఇంకొక విద్యార్థి ఈరోజు అంగవైకల్యానికి కారణం. గవర్నమెంట్
ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్లో దాదాపు 2500 కోట్లు బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కీ గుడ్లు పేమెంట్ 200 కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు 4-5 నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మేము వస్తున్నాం.
నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగేది కాదు, వాళ్ళు పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను ప్రాథమిక నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను.
అన్న ఇటు పక్క పెట్టన్న
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
సార్, జగన్ తిరుమల వెళ్తున్నాడు, ఏం చెప్తారు? జగన్ తిరుమల వెళ్తున్నాడు, మేమేం చేయలేదు, తప్పు చేయలేదు అనేసి అంటున్నారు, ఏం చెప్తారు
డిక్లరేషన్ తీసుకుంటారా లేకపోతే దర్శనం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
లడ్డు విషయంలో?
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
అన్న ఆ చుక్కలు పడిపోతాను ఇటు పెట్టన్నా,
సార్, ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, సెక్యూరిటీతో
సార్, సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
సెంటర్ పెట్టన్నా సరిపోద్ది. అన్నగారు పైకి ఎత్తరా
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్.
అలాగుండి కాలు దాని మీద పెట్టండి కాలు.
నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను,
ఇటువైపు చూడరా.
సార్,
మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు పాటిస్తాను. సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తాం, పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం దీక్ష రూపంలో వస్తున్నారు దర్శనం.
లోకేష్ గారు నెయ్యిలో ప్రాబ్లం లేదు, ఆవులో ప్రాబ్లం ఉందంట. వైసీపీ మాజీ స్పీకర్
మాజీ స్పీకర్ సీతారాం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీ పైన
కమెంట్స్
ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే
అది ఇచ్చే పాలల్లో లోపం ఉంది, దాంతో నెయ్యి
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటావు? అంటే ఆయన ఒప్పుకుంటున్నాడా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకోండి. అంటే మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు నా మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా గత 5 సంవత్సరాలు తిరుమలకి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరిని కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్పింది. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యులకి దేవుడిని దూరం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది.
హెచ్ఎండి వస్తుందా?
సో అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారు కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పారు. ఏమైందో ప్రజలే చూసారు, ప్రజలే గుణపాఠం చెప్పారు.
సార్, వన్స్ మోర్ సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీలో గత 5 ఏళ్ళలో జరిగిన అక్రమాల పైన ఎటువంటి విచారణ అయినా ఆదేశించారా?
అంబేద్కర్ యూనివర్సిటీ, అనేక యూనివర్సిటీల్లో
అంబేద్కర్ యూనివర్సిటీ
అన్ని యూనివర్సిటీల్లో వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్గా నియమిస్తాం చాలా చాలా బాధాకరం.
తిరిగి బాధ.
ఆంధ్ర యూనివర్సిటీ మన రాష్ట్రంలో one of the oldest university. అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరూ తెలుసు. అందుకే దాదాపు అందరూ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా రాజీనామా చేశారు. ఆల్రెడీ కొన్ని యూనివర్సిటీలు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్లు నా టేబుల్ మీద ఇప్పుడు ఉన్నాయి. తొందరలోనే అన్ని మేము రివ్యూ చేస్తాం. తప్పనిసరిగా ఎవరన్నా తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఇక్కడ నియామకాల్లో కూడా తప్పులు అనర్హులను కూడా నియమించారు.
సార్, మీ అభిమానులు వచ్చి మంది లోకేష్ గారు, మీ అభిమానుల్లో చాలా మంది ఇంకా లోకేష్ గారు రెడ్ బుక్ పూర్తిగా తెరవలేదు అంటున్నారు, బాధపడుతున్నట్టున్నారు మీ అభిమానుల్లో చాలా మంది.
అంటే
అంటే రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళు కూడా పోస్టింగ్, రోడ్ బుక్ లో ఉన్న వాళ్ళు కూడా పోస్టింగ్లు
100 రోజులైనా కూడా ఇంకా రెడ్ బుక్ పూర్తిగా తెరవలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లేదు లేదు తప్పదు.
ఇస్తున్నారు.
ఆయన ఏమన్నారు?
నాన్న నీ హెడ్ వచ్చేస్తుంది అన్న, తల తల
తెరిసాను పూర్తిగా తెరవలేదు అన్నాడు.
నెక్స్ట్ ఇవి కూడా ఉంది కదా సార్.
నో, ఒక్క నిమిషం స్వామి, ఒక్కొక్క ప్రశ్న సమాధానం చెప్పండి. ఆయన ఏమన్నాడు?
చిన్న
తెరిసారు సార్, పూర్తిగా తెరవలేదు. అక్కడ ఒప్పుకున్నాడు కదా తెరిసానని. బాస్, నేను రెడ్ బుక్లో ఏం రాశాను, ఏం చెప్పాను నేను పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాను? ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను. ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది. నేను సింహాచలం గుడి దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు నా దగ్గరకు వచ్చి, అన్న ఒక బాధ ఆవేదనతో మీకు ఒక విషయం చెప్తున్నాను, చెప్పండి అన్న. వైకాపా ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ పైన బైండ్ ఓవర్ కేసు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆగిపో, తల వస్తుంది బాలు, నీది తల వచ్చేస్తుంది ఫ్రేమ్లోకి తల.
ఆ కేసు కొంచెం తొలగించండి అని ఆయన చెప్పారు. చూడండి ఎలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బాధ అన్నగారు 2-3 సార్లు చెప్పుంటాయి ఈరోజు నేను, ఎందుకంటే మనసులో పడిపోయింది నాకు. అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నాడు ఉదాహరణ. పోస్టింగ్స్కి వచ్చి గల చాలా క్లారిటీగా పార్టీ మొత్తం వివరాలు సేకరించింది. మేము కూడా మనుషులమే, కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటి రెండు అటు ఇటు అవ్వచ్చు, సరిదిద్దుకునే మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు చూస్తే ఇప్పుడు చాలా దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది. చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్లు కూడా వేయలేదు. అది కూడా ఒక ఆరోపణ, మేము ఇంకా స్పీడ్ చేయాలి కదా సార్ అని. అన్ని వివరాలు కనుక్కోవాలి, రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో పెట్టాలనేది మన ప్రభుత్వం లక్ష్యం.
సార్, స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు, దీన్ని స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పక్కదారి
సార్, తిరుమల పర్యటన
ఒక్క నిమిషం.
పట్టించేందుకే లడ్డు వివాదం తెర మీద తీసుకొచ్చారనే విమర్శలు చేస్తున్నారు. దీని మీద ఏమంటారు?
గౌరవ స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు.
తల వస్తుంది బాలు. నాకు నీకు మంచి
విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయట్లేదు అని ఆయన చెప్పారు.
పెట్టే కొద్ది ముందుగా
దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను, నేను చెప్పా, శాసనసభ్యులు చెప్పారు, ఎంపీలు చెప్పారు. వైకాపాలు నేను చెప్పేటంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం సార్. ఎందుకంటే తప్పుడు వార్తలు వాళ్ళు వేస్తారు. అసలు ఆ ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరన్నా మాట్లాడారా? మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్గా ఇవ్వాలి, లేదంటే ఈ షట్ డౌన్ అవుతున్నాయి బ్లాస్ట్ ఫర్నేసెస్ అని చెప్పి 500 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే పాపం నిర్మలా సీతారామన్ గారు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్, ఇమ్మీడియట్గా నేను మాట్లాడతాను, ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులు ఇచ్చింది.
నానా వెనకను
మళ్ళీ వేర్ is that question? ఎందుకు వైకాపా వాళ్ళకి ఇంత కంగారు? అంటే వాళ్ళకి ఇంకేం దొరకట్లేదు, ఇదే మాట్లాడతారు. అది వాళ్ళ పరిస్థితి. అందుకే ప్రజలందరూ కూడా చెప్తున్నారు, సాక్షి పేపర్ చదివినా సాక్షి టీవీ చూసినా ఆరోగ్యానికి హాని.
ఒక తల ఎత్తేస్తాను లేకపోతే కట్
100 రోజుల పరిపాలనలో
సార్, ఇది మంచి ప్రభుత్వాన్ని వెళ్తున్నారు. 20 9 నుంచి జగన్ ప్రజల్లోకి వెళ్దామని ఆయన డైరెక్ట్ చేస్తున్నారు.
వెనక్కి రావా, చిన్న బుర్ర వస్తుంది అనగా మీ బుర్ర పడుతుంది
ఏది
వెళ్ళమని చెప్పండి అమ్మా.
కొద్దిగా
5 సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి
మీరు అక్కడ మన బుర్ర ఎలా పడుతుంది?
చివరి పడుతుంది.
పరదాలు కట్టుకొని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి కనుక ఒక 2 గంటలు వచ్చి తిరిగేసి పారిపోతాం కాదు.
మెట్లు కొట్టించే
ప్రజల కష్టకాలాలు ఉన్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తాను, 5 సంవత్సరాలు మీరు ఏం చేశారండి? విచిత్రం ఏంటో తెలుసా, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఆయన 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చేయించుకున్నాడు.
చిన్న నీ బుర్ర పడుతుంది చిన్న.
2, అది ఒకటి 6-7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట, 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అంట. నేనే ఆశ్చర్యపోయా. ఎందుకు ఆశ్చర్యపోయానంటే ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ వాహనాల్లో తిరగాలి, దాంట్లో డౌట్ కాదని నేను అనట్లే. కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు? ఆల్రెడీ ఒకటి ఉంది, ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది, ఇంకా 2 కొన్నాడు, అంటే 3 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు. ఎప్పుడైనా తిరిగాడా?
తల తీసి
ప్రజల్లోకి వచ్చారా? ప్రజల సమస్యలు తెలుసుకున్నాడా? ఆయన సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక 100 మీటర్ల దూరం. పొరపాటున శ్రీకాకుళం వస్తే పాపం చెట్లన్నీ నరికేసేవారు, మీకు తెలుసు. విశాఖపట్నంకి వెళ్తే చెట్లన్నీ నరికేశాడు. ఎందుకు భయపడ్డాడు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక, ప్రజలు కూర్చున్నాడు, పరదాలు లేవు, బ్యారికేడ్లు లేవు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు.
అవును.
అది మాకు వైకాపా పార్టీ మధ్య ఉన్న తేడా.
Okay
Thank you, thank you very much sir.
Sir, super 6 ఎప్పటిలోగా అమలు చేస్తారు sir?
Thank you sir.
Sir sir super 6 ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటారు?
July 12వ తేదీన
చెయ్యి అన్న, చెయ్యి పెట్టి అడుగుతావు ఆగన్నా.
ఏమన్నా ఎందుకు అడుగుతారు అర్థం కావట్లేదు.
అలా కదా మొబైల్
ఎందుకు మీ ప్రభుత్వం బాధ్యత తీసుకుని మా మీద
మాట్లాడడానికి అతను సిద్ధంగా ఉన్నారు సార్.
కెమెరా కింద ఉండి తడిచిపోతున్నాం.
మాట్లాడడానికి అతను సిద్ధంగా ఉన్నారు కదా.
కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు?
సరే ఆపండి అన్న, ఆపండి అన్న, వాయిస్ వస్తుంది.
వైకాపా ప్రభుత్వం. టీటీడీ నిబంధనల్లో 250 కోట్ల కన్నా టర్న్ ఓవర్ ఎక్కువ ఉన్న కంపెనీకే కాంట్రాక్ట్లు ఇవ్వాలని ఉంది.
చిన్న బుర్ర వస్తుంది చిన్న చిన్న
వస్తే రాని
ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది 150 కోట్లు తగ్గించారని సూటిగా నేను ఆయన ప్రశ్నిస్తున్నా. రెండో విషయం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి,
ఆన్ చేయి, ఆన్ చేసావా?
ఆగుతుంది
లడ్డు క్వాలిటీ బాగుంది, అన్నదానం చాలా ఇంప్రూవ్ అయింది వాళ్ళు చెప్పారు.
ఆన్ చేయి మరి.
కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి ఇది అవునా కాదో తెలుసుకోవాల్సిన అవసరం.
సార్, తిరుమల బాటలోని అన్ని పుణ్యక్షేత్రాలని
100% అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఆధ్వర్యంలో అన్ని దేవాలయాలను ఎలా ఈ tendering process, quality standard process ఎలా బలోపేతం చేయాలి
ఎవరు తీస్తున్నారు
కెమెరాలు
దానిపైన వాళ్ళు నివేదిక ప్రభుత్వానికి ఇస్తారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత తప్పనిసరిగా
sir? Once more sir, super 6 ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటారు
Thank you sir, thank you.
thank you అమ్మా.
Sir? Sir sir once more, super 6 ఎప్పటిలోగా అమలు చేయాలనుకుంటారు? సూపర్ 6 పథకాలు సూపర్ 6 పథకాలు ఎప్పట్లో అమలు చేయాలనుకుంటారు?
ఆల్రెడీ అమలు చేస్తున్నాం కదా స్వామి.
అందులో రెండే చేశారు కదా సార్.
అవును స్వామి, ఎన్ని రోజులైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి?
100 రోజులు దాటిపోయింది కదా సార్. మీరు వచ్చి 100 రోజుల్లో చేస్తామన్నారు కదా సార్.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం అమ్మా, విన్నమ్మా, ఎవరు చెప్పారమ్మా?
మీరు ప్రకటించారు కదా,
ఎవరు చెప్పారు? నో నో నో, ఎవరు చెప్పారు?
మీ ప్రభుత్వం ప్రకటించింది సార్.
ఎప్పుడో చూపించు చూపించు చూపించమ్మా, చూపించు చూపించు.
ఎన్నికల ప్రణాళికలు ప్రకటించింది సార్. చూపిస్తాను సార్.
I'm ready, challenge accepted, I'm ready అమ్మా, చూపించు. ఏ ఏ ఏ కాగితం పైన నేను చెప్పాను 100 రోజులు చేస్తాను?
మీ ప్రతి ఎన్నికల వేదికల పైన కూడా ప్రకటించారు సార్.
100 రోజులు ఎక్కడ చెప్పారు? నా వీడియో చూపించు. I'm here brother. Jagan లాగా నేను పారిపోయే వ్యక్తిని కాదు. జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే, జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరిగే వ్యక్తిని కాదు నేను.
అందుకోసమే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము,
చూడు చెప్తున్నా, మూసేసిన అన్న క్యాంటీన్ మేము తిరిగి ప్రారంభించాం, నంబర్ 1. నంబర్ 2, మెగా డిఎస్సి ఇస్తానన్నాం, ఇచ్చాం. నంబర్ 3, 1000 రూపాయలు పెన్షన్ స్వామి, 100 రోజులు పెంచాం. జగన్ ఎన్ని సంవత్సరాలు తీసుకున్నాడు? 5 సంవత్సరాలు తీసుకున్నాడు. రెండోది, ఆయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు చూస్తే 3 సంవత్సరాలు తీసుకున్నాడు ఆయన. మాకు చిత్తశుద్ధి ఉంది. ఆల్రెడీ నెక్స్ట్ ఫేజ్ గ్యాస్, ఉచిత గ్యాస్ విధానం, గ్యాస్ సిలిండర్లు మేము ఇస్తాం. ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం.